యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. మచిలీపట్నం నగర మరియు పరిసర ప్రాంత ప్రజలకు మచిలీపట్నం hosanna మందిర్ వారి ప్రేమపూర్వక ప్రత్యేక ఆహ్వానం. hosanna ministries వారు నిర్వహించు సహవాస కూడికలు. సహవాస కూడికలు నిర్వహించు తేదీలు 2025 మే 15, 16వ తేదీలలో గురువారం, శుక్రవారంలలో ప్రతిరోజు సాయంత్రం 7 గంటలకు. నిర్వహించు స్థలం మనకు సమీపంలోని hosanna మందిర్, చిలకలపూడి, మచిలీపట్నం నందు. వాక్యోపదేశకులు యేసయ్య సేవా పరిచర్యలో బహుబలముగా వాడబడుచున్న hosanna ministries దైవజనులు పాస్టర్ అబ్రహం గారు,
నా దేవుడు ఈ ఆవరణలో ఎక్కడో ఉండి నీ వైపే చూస్తున్నాడు, నిన్ను చూస్తున్నాడు, చూస్తున్నాడు. నీ జీవితం ఎలా మహిమపరచాలో ప్రభు ఆలోచిస్తున్నాడండి. నీ జీవితాన్ని ఎలా దీవించాలో ప్రభు ఎదురు చూస్తున్నాడు. నిశ్చయముగా నీ దాహాన్ని తీర్చడానికి కోసం జీవ జల నదిగా ప్రభు నిలబడి ఉన్నాడు.
పాస్టర్ రాజు గారు.
సాక్షాత్తు నా ప్రభు అయిన యేసు క్రీస్తు చెప్తున్నారు, మీ మార్గములలో అడ్డుగా ఉన్న వాటన్నిటినీ నేను తీసివేయబోతున్నాను. ప్రభు ఆజ్ఞాపిస్తున్నారు ఈ మాట.
దైవజనులు ప్రవచనాత్మకమైన దైవ వర్తమానములను అందించి మీ కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు గనక ప్రేమతో మిమ్ములను ఆహ్వానించుచున్నాం. నిర్వహించు తేదీలు 2025 మే 15, 16వ తేదీలలో గురువారం, శుక్రవారంలలో ప్రతిరోజు సాయంత్రం 7 గంటలకు. రండి, శక్తివంతమైన స్తుతి ఆరాధన, మేలుకొలుపు కలుగు సందేశముల కొరకు తరలిరండి. ప్రేమతో ఆహ్వానించువారు hosanna మందిర్, చిలకలపూడి, మచిలీపట్నం. ప్రార్థించండి, పాల్గొనండి. hosanna సహవాస కూడికలు. అందరూ ఆహ్వానితులే.